ముఖ్యమంత్రి, వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత, పులివెందుల శాసనసభ్యులైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తిరుపతి తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్లే పర్యటనను రద్దు చేసుకున్నారు. ఈ రద్దు చేసుకున్నటువంటి అంశానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం రాక్షస పరిపాలన చేస్తుంది, అందువలన నేను ఈ పర్యటన రద్దు చేసుకున్నాను అన్నారు. అదేవిధంగా ఇక్కడ హిందువుల మనోభావాలు దెబ్బతింటున్నాయి, మా పార్టీ కార్యకర్తలని ఎలవ్ చేయట్లేదు, అందువలన నేను ఈ పర్యటన రద్దు చేసుకున్నాను అని చెప్పారు. అసలు ఈ పర్యటనకి వెళతాను అని చెప్పినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. తిరుమలకి వెళ్ళి దర్శనం చేసుకుంటాను అని చెప్పిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఈ డిక్లరేషన్ అనేటువంటి అంశం వివాదం రావటంతో, డిక్లరేషన్ పైన సంతకం పెట్టాలి అనేటువంటి చర్చ రావటంతో, ఆ అంశం పైన హిందూ సంఘాలు కానీ, భారతీయ జనతా పార్టీ కానీ, లేదా జనసేన కానీ, తెలుగుదేశం కానీ వీళ్ళు పట్టుబట్టడంతో ఖచ్చితంగా సంతకం పెట్టే రావాలి అనేటువంటి డిమాండ్ రావటంతో ఇప్పుడు తన పర్యటనని ఆయన రద్దు చేసుకున్నారా అనేటువంటి ప్రశ్న ఉత్పన్నమవుతుంది. ఫైనల్గా ఏంటి అంటే డిక్లరేషన్ మీద సంతకం పెట్టాల్సి వస్తుంది కాబట్టి ఆయన పర్యటన రద్దు చేసుకున్నారా? డిక్లరేషన్ మీద సంతకం పెట్టడం అని అంటే ఆయన తన పేరును రాసి, తన మతాన్ని రాసి, హిందూ మతం పైన తనకి విశ్వాసం ఉన్నది అని చెప్పి రాస్తే అప్పుడు ఎలవ్ చేస్తారు. అంటే అక్కడ తన మతాన్ని వ్యక్తం చేయడంతో పాటు ఎవరైతే హిందూ మతానికి నమ్ముతున్నాను అని రాయటం ద్వారా మాత్రమే అక్కడ ఎలవ్ చేయటం జరుగుతుంది. అది తను ఎస్టాబ్లిష్మెంట్ చేసుకోవటానికి అతను అందుకు ముందుకు రాలేదు అనేది ఒక ప్రధానమైనటువంటి కారణం. ఇక రెండవ కారణం, అసలు ఆయన చెప్పినటువంటి చాలా విచిత్రమైనటువంటి అంశం ఏంటంటే, తన గదిలో కూర్చొని తాను బైబిల్ చదువుకుంటాను, తాను ఇంట్లో ఉండి తాను ప్రార్థన చేసుకుంటాను, కానీ నేను బయట హిందువుని, బయట తాను హిందువుగా కొనసాగుతాను, నా మనసు లేదా నేను మానవత్వంతో కూడిన వ్యక్తిని అని చెప్పారు. అసలు ఈ మూడు అంశాలకి ఎక్కడైనా ఈ అంశాలలో సంబంధం ఉందా అనేటువంటి ప్రశ్న ఉత్పన్నమవుతుంది. మానవత్వం గురించి వారు మాట్లాడుతున్నారు. అట్లాగే ఇది ఎట్లా ఉందంటే, ఇంట్లో క్రిస్టియన్ని, వీధిలో హిందువుని, ఇంట్లో రామయ్య, వీధిలో కృష్ణయ్య, ఇది ఎలా అయితే ఉంటుందో అంటే తన యొక్క భావాలని భావజాలాలని తెలియజేసే విధంగా నేను ఇంట్లో ఉన్నప్పుడు మాత్రం క్రిస్టియన్గా వ్యవహరిస్తాను, బయట మాత్రం హిందూగా వ్యవహరిస్తాను అని చెప్పినటువంటి ఏదైతే తన లాజిక్ ఉందో ఆ లాజిక్ ద్వారా కూడా తాను స్పష్టంగా నేను ఇంట్లో క్రిస్టియన్నే అని చెప్పారు. కానీ పబ్లిక్గా జనంలోకి వచ్చినప్పుడు, జనంలో కనపడేటప్పుడు లేదా రాజకీయ అవసరాల కోసం తాను హిందువుగా కనిపిస్తాను అని చెప్పే విధంగా ఆయన స్పష్టంగా ఆయన నోటితో ఆయన చెప్పినటువంటి అంశం. మరి ఈ విధమైనటువంటి అంశం అన్నప్పుడు ఏ రకంగా అర్థం చేసుకోవాలి? ఆయన కనుక గుడిలో వెళితే అక్కడ ఆయన క్రిస్టియన్గా ఎస్టాబ్లిష్ అవుతుంది. అదేవిధంగా ఆయనకు ఉన్నటువంటి ఆ స్పష్టత ప్రజల్లో తీసుకెళ్ళగలుగుతారు. అదే సంతకం పెట్టకుండా గనక తాను వెళ్ళాలి అని అనుకుంటే అక్కడ మరలా హిందువుల మనోభావాలు లేదా హిందువులు దాన్ని అడ్డుకోవటం లేదా ఇంకో పరమైనటువంటి వివాదం అవుతుంది. ఈ రెండిటి నేపథ్యంలో తాను తనకి జరగబోయేటువంటి నష్టాన్ని ముందుగా గమనించి తాను రాజకీయంగా ఇది ఏ రకమైనటువంటి నష్టం కలుగుతుందో అంచనా వేసుకొని అందుకు తాను తన పర్యటనని విరమించుకున్నారు. నిన్న భూమన కరుణాకర్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు సంతకం పెట్టే పని లేదు, సంతకం పెట్టరు, ఖచ్చితంగా తిరుమలకు వచ్చి దర్శనం చేసుకుంటారు అని చెప్పారు. మరి తిరుమలకి వచ్చి సంతకం పెట్టరు అని చెప్పినటువంటి ఉద్దేశాన్ని బట్టి ఆ డిక్లరేషన్ మీద సంతకం పెట్టడానికి, నేను హిందువుని నమ్ముతున్నాను అని చెప్పటానికి ఆయనకి పూర్తిగా అది మనస్కరించలేదు అనే దానికి అర్థమవుతుంది. ఆయన ఎందుకు మనస్కరించలేదు, ఎందుకు ఆయన మనోభావాలు ఆ విధంగా ఉన్నాయి అని అంటే మరి సంతకం పెట్టకపోవటం యొక్క ఉద్దేశమే, డిక్లరేషన్ మీద సంతకం పెట్టకపోవటం ఉద్దేశమే ఆయన హిందువుని హిందూ దేవుణ్ణి నేను ఆరాధిస్తున్నాను లేదా నమ్ముతున్నాను అని చెప్పటానికి ఆయన అంగీకరించలేదు అనేటువంటిది ఇప్పుడు ప్రథమంగా చర్చ జరుగుతున్నటువంటి అంశం. మరి ఇంత పెద్ద అంశం విషయంలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అటువైపు ఉన్నారా, లేక ఇటువైపు ఉన్నారా, లేక మధ్యలో ఉన్నారా అని అంటే తను ప్రస్తుతం తాను తీసుకున్నటువంటి గొయ్యిలో తానే ముందుకు పడినటువంటి పరిస్థితి అయిపోయింది. అంటే ముందు నుయ్యి వెనక గొయ్యిగా ఉన్నటువంటి పరిస్థితి. తాను క్రిస్టియన్ను అని చెప్తే ఒక రకమైనటువంటి అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి, తాను హిందువుని అని చెప్తే మరో రకమైనటువంటి అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అందుకని అతను గోడ మీద నుంచోవాలనేటువంటి ప్రయత్నం చేశాడు. కానీ గోడ మీద నుంచోవటం అనేటువంటిది ఎక్కువ రోజులు సాధ్యం కాదు. అటువైపన్నా దిగి నడవాలి, లేక ఇటువైపన్నా దిగి నడవాలి. అంతేకాని గోడ మీద నుంచొని ఎంతసేపు అతను ఎక్సర్సైజ్ చేయగలుగుతాడు, ఎంతసేపు అని నడవగలుగుతాడు అని అంటే అది అసాధ్యమైనటువంటి పని. అటుబడినా నష్టమే, ఇటుబడినా నష్టమే, ఎటోవైపు దిగి నడవాలి. ఇప్పుడు ఆయన దిగి నడవటానికి తాను సంసిద్ధతగా లేను, తాను సిద్ధంగా లేను అని మాత్రం తను తెలియజేశాడు.